Hi friends, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఒక విల్లా వచ్చేసి మనకి సేల్కి అయితే రావడం జరిగింది. గచ్చిబౌలిలో ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి ఈ యొక్క విల్లా మనకి సేల్కి అయితే రావడం జరిగింది. మీరు చూసుకున్నట్లయితే కనుక ఈ విల్లా మనకు వచ్చేసి కమ్యూనిటీ వచ్చి మనకి 5 ఇయర్స్ ఓల్డ్ అనమాట. ఇది రీసేల్ విల్లా. చూస్తే కమ్యూనిటీలో ఉన్నటువంటి విల్లాకి ఎదురుగుండా ఉన్నటువంటి రోడ్స్ అనమాట అవి. ఇది మెయిన్ ఎంట్రన్స్ చూడొచ్చు. ఇదంతా కూడా మనకి విల్లా లోపల, కాంపౌండ్ లోపల ఉన్నటువంటి ఏరియా అనమాట. నేను మొత్తం విల్లా చుట్టూ తిప్పి మేము చూపిస్తాను. ఇది మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఈ యొక్క విల్లా అనేది ఇది గచ్చిబౌలి కమ్యూనిటీలో ఉందన్నమాట. సో చూడండి, ఇది మొత్తం కూడా మనకి సెట్ బ్యాక్ ఏరియా అనమాట. విత్ ప్లాంటేషన్తో మొత్తం ఫోర్ సైడ్స్ మనకి ఈ యొక్క సెట్ బ్యాక్ ఏరియా అనేది ఉంటుంది. ఇది బ్యాక్ డోర్ అనమాట, విల్లా యొక్క బ్యాక్ డోర్. ఎదురుగుంటా కనిపిస్తున్నది ఏంటంటే మనకి పక్కన మన కమ్యూనిటీకి సంబంధించినటువంటి స్విమ్మింగ్ పూల్ అనమాట. చూసారు కదా, ఇది మొత్తం కూడా మన ప్లాంటేషన్తో ఉంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇది చూడండి, మెయిన్ ఎంట్రన్స్ హాల్లోకి అయితే ఎంటర్ అయ్యాం మనం. ఇది మొత్తం ఫాల్ సీలింగ్ డిజైన్స్తో, ఓపెన్ డోర్ కబోర్డ్స్తో మనకి WPVC వాడి మనకి కబోర్డ్స్ అనేవి ఫిట్ చేయడం జరిగింది. మొత్తం కూడా మనకి ఈ యొక్క విల్లా అనేది మొత్తం చూసుకుంటే 3200 SFT ఉంటుంది. ఇది ఓపెన్ కిచెన్ ఏరియా అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఓపెన్ కిచెన్ ఏరియా. దీనికి లిఫ్ట్ కూడా ఉంది పైకి వెళ్ళడానికి. ఇది పౌడర్ రూమ్ అనమాట, డ్రెస్ మనకి. ఇది దీని కాస్ట్ మనం చూస్తే కేవలం 55 ల్యాక్స్ రూపీస్ మాత్రమే. ఇది గచ్చిబౌలిలో ఒక కమ్యూనిటీలో, గేటెడ్ కమ్యూనిటీలో ఉంది. ఇక్కడ చూస్తే మనకి కిచెన్ ఏరియాలో కూడా ఓపెన్ డోర్ కబోర్డ్స్ ఉన్నాయి. మనకి ఎగ్జిస్ట్ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, చాలా స్పేసియస్ ఓపెన్ కిచెన్ అనమాట ఇది. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మా ఛానల్ డిస్క్రిప్షన్లో పడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. మళ్ళీ తర్వాత ఫస్ట్ ఫ్లోర్ కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది, అది కూడా చూపిస్తాం. తర్వాత దీని యొక్క విల్లా కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఫెసిలిటీస్ విషయానికి వస్తే మనకి ఇక్కడ క్లబ్ హౌస్ ఉంటుంది, చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంటుంది, వాకర్స్ జోన్ ఉంటుంది, 24x7 security ఉంటుంది, సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉంటుంది. మన విల్లా లోపటే మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంటుంది. అది ఆల్రెడీ మీరు వీడియో ఎంట్రన్స్లో చూశారు. మనం ఇప్పుడు స్టెప్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి అయితే రావడం జరిగింది. అక్కడ కూడా ఒకసారి మీకు ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్నీ ఒకసారి చూడండి. దీనికి హోమ్ థియేటర్ రూమ్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి 2 BHK, first ఫ్లోర్లో వచ్చేసి 3 BHK bedrooms ఉంటాయి.
కాబట్టి మీకు ఇది కేవలం 55 lakhs rupees మాత్రమే. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మీరు మాకు మా ఛానల్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక్కడ చూస్తే ఒక ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానివ్వండి, ఓపెన్ డోర్ కబోర్డ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక హై ఎండ్ ఒక మంచి క్వాలిటీతో కూడినటువంటి మెటీరియల్తో మనకి డిజైన్ అయితే చేయడం జరిగింది. చూసారు కదా, ఇదంతా ఫస్ట్ ఫ్లోర్ కామన్ వాష్రూమ్ అనమాట. ఇది చూసారు కదా, ఇదంతా కామన్ వాష్రూమ్. ఇది బెడ్రూమ్. బెడ్రూమ్కి వచ్చేసి 2 విండోస్ ఉంటాయి. ఓపెన్ బాల్కనీ విండో ఒకటి ఉంటుంది, ఓపెన్ డోర్ విండో ఒకటి ఉంటుంది. ఇక్కడ కబోర్డ్ కూడా ఒక మంచి డిజైన్తో కబోర్డ్ కూడా ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ఇది మీరు చూడండి, మనకు బ్యాక్ సైడ్ ఉన్నటువంటి కమ్యూనిటీ సంబంధించినటువంటి స్విమ్మింగ్ పూల్ మీకు కనిపిస్తుంది కదా. మనకి వ్యూ, స్విమ్మింగ్ పూల్ వ్యూ అనేది కూడా కనిపిస్తుంది. ఇది చూసుకున్నట్లయితే కనుక మనకి ఈ యొక్క బెడ్రూమ్కి అటాచ్ చేస్తున్నటువంటి attached washroom with western toilets and high end material అనమాట ఎవ్రీథింగ్. చూడండి, ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఇది కొంచెం డిఫరెంట్గా మనకి వాల్ డెకరేషన్ అయితే చేసి మనకి ఇది కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు బెడ్రూమ్ అనేది. మన టెర్రస్ పైకి వచ్చాం. పైన మన కమ్యూనిటీ మొత్తం చూసినట్లయితే కనుక మన టెర్రస్ పై నుంచి ఒక మంచి వ్యూ అనేది ఉంటుంది. మన కమ్యూనిటీ మొత్తం కూడా ఫుల్ గ్రీనరీ ఉంటుందన్నమాట. చూడండి, ఇది మన విల్లా. సో ఇది లిఫ్ట్ అనమాట. ఈ పక్కనే ఉన్నటువంటి స్టెప్స్. ఒకసారి పైకి పూర్తిగా టెర్రస్ పైకి అయితే ఒకసారి వెళ్దాం. టెర్రస్ పైన ఉన్నటువంటి హోమ్ థియేటర్ రూమ్ చూడొచ్చు. సో ఇది విల్లాకి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇది కేవలం 55 lakhs rupees మాత్రమే. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మాకు మా ఛానల్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you, thanks for watching this video. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.